Audio Jungle.
తప్పు కదండి. ఏం పెద్ద పెద్ద మహానటులు కూడా కొంత ఏజ్ వచ్చేటప్పుడు హీరో ఇది తప్పట్లా, తగ్గట్లా, అది తప్పు అనుకుంటే ఎవరికైనా ప్రతి మనిషికి ఈ వాతావరణం రావటం ఈ జీవితంలో సహజంగా మామూలే. అరే హాస్పిటల్కి వెళ్ళి తప్పు, అక్కడెవరో ఉంటారు, ఎవడో ఏదో చిన్న కెమెరా పెడతాడు, ఏదో చూస్తూ ఉంటారు, ఎవరినో చూడటానికి లేదు, ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్ను చూపించుకోవడానికి లేదు, ఒళ్ళు చూపించుకోవడానికి లేదు. ఎట్లా ఈ వాతావరణంలో ఎలా ఉంటారు ఆర్టిస్టులు? అసలే గోలగోలగా ఉంది వాతావరణం, మీ అందరికీ తెలుసు. ఛానల్స్ వీటిలో అందరికీ దొరుకుతున్నారు. ఇప్పటికే చెడు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పేపర్స్లోను ఛానల్స్లోను వస్తూనే ఉన్నాయి. అది జాలి చావదు, ఇదెందుకు కొత్తది? చాలా తప్పని నేను నేను అందరికీ మనవి చేసేది, ఒంటో బాగాలేదంటానికి ఏమిటి కారణం చెప్పండి? నాకు డయాబెటీస్ వచ్చింది, దానికి బాగా ఉన్నవాళ్ళు ఎవరు వచ్చారా? ఏ రావటం తప్ప డెబ్బై నాలుగేళ్ళు నేను ఒంటో ఏమి ఉండదా నాకు? ఇవాళ నా జనరల్ హెల్త్ బ్రహ్మాండంగా ఉంది, నాకల్లా ఇబ్బందులు నా కాళ్ళు నొప్పులు, పాదాలు అవి గబాలన కుర్చీలోంచి లేవడం, కూర్చోవడం, మెట్లు ఎక్కడం దిగడం కొంచెం ఇబ్బంది. అది అందరికీ చెబుతూనే ఉంటాను నేను. నాకేదో నా కోసం ఎవరన్నా కోటగారు మీరు వేషం ఇదిగో బలాంది ఉంది చేయాలంటే, నాయన ఒక్క నిమిషం నువ్వు చెప్పబోయే ముందు ఒక మాట చెప్తాను, నా కాళ్ళ నొప్పి, జనరల్ హెల్త్ బాగానే ఉంది, మెట్లు ఎక్కలేను, గబగబా మెట్లు దిగలేను, నడవటం ప్రాబ్లం లేదు, ఇప్పుడు చెప్పండి, వేషం ఆలోచించి చెప్పండి. ఎందుకంటే నాకు ఇంత వయసు వచ్చింది, నలభై ఏళ్ళు నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. నేను ఏమి చెప్పకుండా అక్కడికి వెళ్ళి మెట్లు ఎక్కలేనయ్యా, ఇవి చేయలేనయ్యా అంటే తప్పు కదా, వాళ్ళు వాళ్ళ సినిమా పాడవుతుంది. నేను తప్పే ఉంది, నా ఇబ్బంది ఇది నాయన, చేయించుకుంటే చేయించుకో. మరి అట్లా చెప్పాను. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి నాకు ఈ కాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, అందరికీ చెబుతూనే ఉన్నాను. ఇప్పుడు కనీసం పాతి ముప్పై సినిమాలు చేశా, కనీసం ఒక రెండు నెలల క్రితం నుంచి చూస్తే ఇప్పుడు నాలుగైదు సినిమాలు చేశాను. డబ్బింగ్లకు వెళుతున్నాను. ఇప్పుడు ఐదున్నర ఆరింటికి అది బా బాలకృష్ణుడు సినిమా నారా రోహిత్ గారు ఆయన చేశారు. వాళ్ళ ఆడియో ఫంక్షన్ ఉంది, రావాలి తప్పకుండా అన్నారు. వస్తానంటే వచ్చి కాసేపు కూర్చొని వస్తాను, ఏముంది అన్నాను. తప్పేమిటి, ఇంక ఇంతకంటే ఏం చేయాలి చెప్పండి ఈ ఏజ్ వాడు ఎవడైనా?
అందుకని నేను దయించి ఎవరికైనా అందరికీ మనం మీకు ఎందుకు చెప్తున్నానంటే, మిమ్మల్ని ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే మీ ద్వారా ప్రజలందరికీ తెలియాలి. నేను కూడా ఒక మనిషినే, మీలాంటి వాడినే. నాకు ఒంటో బాగుండకపోవటాలు, ఏదో జ్వరాలు దగ్గులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. డెబ్బై నాలుగేళ్ళు వయసు వాడిని. ఏదో చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఊరికి అలా పడి అలా చేస్తుంటే నేను అనేది ఏంటంటే, మీరు నాకు ఏమీ హాని చేయట్లేదండి, నేను మొండి ముండవడలాగా కూర్చుంటాను. కానీ నా బంధువుల కోర్టులోను బంధువుల దగ్గర నా ఫ్యామిలీని వాళ్ళని పాడు చేస్తున్నారు. ఆ అర్హత మీకు లేదు, తప్పండి అది. నాకే కాదు ఏ ఆర్టిస్ట్కైనా ఏదైనా ఉంటే ధైర్యంగా అడగండి, తప్పులేదు. ఏవో పర్సనల్ కారణాలు ఉంటాయి, వాడు ఏదో పాడవుతుంటాడు, అవి కూడా మీరు టీవీలు అంటే మనం ఏం చేస్తాం? నేను పాడైపోయానండి, ఆరోగ్యం చూసుకోవట్లేదు, తాగుబోతున్నాయని రోడ్డు మీద పడి తిరుగుతున్నాను, ఎవరు చేస్తారు దానికి? నా ఒళ్ళు బలుపుతో నేను చేసేది కాదు అది. మనమేమైనా తెలియని వాళ్ళమా? అందరికీ తెలుసు, బలానా అని తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆనక ఆడియో ఫంక్షన్కి వెళ్తున్నాను, ఏదో నిన్న ఏదో వచ్చారు, నిన్నేదో ఎవరో కొత్త సినిమా ఏదో వచ్చారు, మూడు రోజులు కావాలంటే పదమూడు పద్నాలుగు పదిహేను ఏదో వాళ్ళు అడిగారు, చేసి పెడతానన్నాను. ఆ డైరెక్టర్లు వాళ్ళందరూనేమో మనకు తెలిసిన చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉంటారు. పెద్ద డైరెక్టర్ల దగ్గర నేను బాగా సింగ్లో ఉన్నప్పుడు వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళు వచ్చి అన్నయ్య అది ఇది అని పలకరిస్తూ ఉంటారు. మీ ప్రెస్లో ఎంతమంది కూర్చున్నారు మీ అందరికీ తెలియదండి నాతో ఎలా ఉంటారు, నేను ప్రెస్తో ఎలా ఉంటాను చెప్పండి. ఎంత సరదాగా అందరితో జోకులు వేసుకుంటూ నా మాట్లాడుకుంటూ ఉంటాను తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు నాకు తెలియవండి, అక్కర్లేదు కూడా. ఎందుకండి, బతికినంతకాలం హాయిగా బతుకుతాం, ఏదో భగవంతుడు ఇచ్చాడు, ఏదో బాగానే ఉన్నాం, హాయిగా ఉంది, ఏం కావాలి ఎందుకంటే జీవితానికి? ఏం ప్రతివాడు కుబేరులును టాటా బిర్లా ఎవరు కదా, భగవంతుడు ఇచ్చాడు, ఏం కావాలి? చక్కగా కష్టపడ్డాం, బ్యాంకుల్లో పనిచేసాం, ఏదో చేసాం. వాళ్ళ పొజిషన్ ఏమిటి? ఏదో చెయ్యి అట్ట పెట్టక్కర్లేదు, ఏదో అవకాశం ఉంటే ఎవరికైనా పది రూపాయలు సాయం చేసే పొజిషన్లోనే ఉన్నాం. ఏం ఇంతకంటే ఇంకేం కావాలి దీనికి? అసలు ఎంత ఎంత బాధగా ఉంటుందంటే తిట్టాలనిపిస్తుంది అనమాట. అంత కోపం వచ్చిందండి పొద్దున్నే. నాకు ఎప్పుడు అట్లా ఎవరి మీద అట్లా కోపం ఉండదు. నా మీదే సరదాగా జోకులు వేసినా నేను పట్టించుకోను. శ్రీనివాసరావు అంటే kota srinivasarao అంటే ఆయన స్టైల్లే, ఆయన మంచివాడు పాపం, ఏదో మాట్లాడుతుంటాడు సరదాగా బాగుంటుంది, ఆయన మాట్లాడితే కూడా సరదాగా ఉంటుందని పిలిచి మాట్లాడించుకుంటారు నన్ను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.